హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి ఓట్స్ ఉప్మా. మనం బ్రేక్ఫాస్ట్కి హడావుడి పడకుండా ఈ ఆరోగ్యకరమైన ఓట్స్ ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసిన ఒక ఉల్లిపాయ, 5 పచ్చిమిర్చి చిలుకలు, కట్ చేసిన ఒక క్యారెట్, కట్ చేసిన ఒక క్యాప్సికమ్, కట్ చేసిన ఒక టమోటో, పావు కప్పు బీన్స్, కాస్త కరివేపాకు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపును వేసి వేయించాలి. మనం సాల్ట్ వేసి వేయించడం వల్ల క్యాప్సికమ్, బీన్స్ ఇవన్నీ కూడా తొందరగా మగ్గుతాయి. మార్నింగ్ హడావుడి పడకుండా ఈ ఓట్స్తో బ్రేక్ఫాస్ట్ని ఈ విధంగా చేసుకున్నట్లయితే ఆరోగ్యానికి మంచిది, తొందరగా కూడా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా అన్నీ బాగా మగ్గిన తర్వాత 2 గ్లాసుల వాటర్ని వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసి మరగనివ్వండి. సాల్ట్ వేసేటప్పుడు చూసి వేసుకోండి, ఫస్ట్లో వేసాం కదా. ఒక గ్లాసు ఓట్స్కి 2 గ్లాసులు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ ఉప్మా పలుచగా ఉండడం ఇష్టం అనుకోండి మీకు 3 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఎసరు బాగా మరిగిన తర్వాత ఈ ఓట్స్ని వేసి ఒకసారి బాగా కలిపి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి అలా ఉంచేసేయండి. మీరు ఈ ఉప్మాలో మీకు నచ్చిన వెజిటేబుల్స్ని వేసుకోవచ్చండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా దగ్గరకు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మీరు ఇంకా కావాలంటే బఠానీలను వేసుకోవచ్చు, పల్లీలను కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఆరోగ్యకరమైన ఓట్స్ ఉప్మా రెడీ. ఈ ఓట్స్ ఉప్మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానే కాదండి, మనం నైటు చపాతీలు పుల్కాలు తింటూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఈ విధంగా కూడా ఉప్మాగా చేసుకుని తినొచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఆరోగ్యకరమైన ఓట్స్ ఉప్మా రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.